కర్నూలు జిల్లా కోడుమూరులో కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఇన్చార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ల ఆధ్వర్యంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. కోడుమూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఆదిమూలపు సతీష్ను కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి సహకారంతో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఫిబ్రవరి మూడున అనంతపురంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారీ సభ సిద్ధం కార్యక్రమానికి భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి కార్యకర్తల సమస్యలకు పరిష్కార మార్గంలో అడుగు వేయాలని నిర్ణయించుకున్నారని తెలిపారు.
హలో, అలాగే గూడూరు జై హర్ష. ఇంకా కార్యక్రమం ఉంది. మరి ఇప్పుడు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై హర్షవర్ధన్ రెడ్డి, జై సతీష్ సార్, జై. Thank you sir.
గౌరవనీయులు కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్ గారికి, నాయకులు కానీ కార్యకర్తలు కానీ నాలుగు సంవత్సరాల నాలుగున్నర సంవత్సరాల కిందట ఈ ఐక్యతతోనే పనిచేసుకొని మనం మన అభ్యర్థిని గెలిపించుకున్నాం. నా దయచేసి ఇక్కడ మనమంతా కూడా రాబోయే కాలంలో ఇద్దరిగా చూడకుండా నియోజకవర్గ సమన్వయకర్త, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏకతాటి మీద నడిచి కార్యకర్తలకు కానీ ఇక్కడ ఉండే నియోజకవర్గ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని, భవిష్యత్తులో ఆ విధంగా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నాలుగు సంవత్సరాలు మనం ఇప్పుడు ఆ విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం లేకపోయినా కూడా ప్రతి కార్యకర్తలో, ప్రతి నాయకుడిలో కూడా అది ఎక్కడున్నా కూడా, అక్కడున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసే నాయకులమే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి విజయం కోసం పనిచేసే వాళ్ళమే. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని నాయకులకు, కార్యకర్తలకు, నాయకుల మధ్య ఉండే సమన్వయ లోపాన్ని ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో పూడ్చి భవిష్యత్తులో ఆ ఇబ్బంది లేకుండా ఇద్దరూ కలిసి ఒకటిగా పనిచేస్తే మన నియోజకవర్గంలో భవిష్యత్తులో ఎన్ని రోజులున్నా, ఎన్ని ఎలక్షన్లు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి విజయం సాధిస్తారు. ఖచ్చితంగా అదే విధంగా అదే దిశలో కూడా మనమంతా ప్రయాణించగలం. ఎక్కడ మనం ఎక్కడ కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీ మన దరిదాపుల్లో కూడా చేరలేకపోయింది. ఓన్లీ మన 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 కార్యకర్తలు మన కార్యకర్తల ఇబ్బందులే మనం ఎదుర్కోగలిగినాం. కానీ మన ప్రతిపక్ష పార్టీలు మనం ఎక్కడ దరిదాపుల్లో కూడా చేరే విధంగా కానీ, చేర్చే విధంగా కానీ, ఎటున్నా కూడా అటున్నా ఇటున్నా కూడా వాళ్ళని దరిదాపుల్లో కూడా చేర్చలేదు. ఈరోజు మనమంతా ఐక్యంగా పనిచేసే టైం వచ్చింది. ఐక్యంగా పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది అని ఈ సభాముఖంగా మనం అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్య ఉద్దేశం, కొంతమంది నాయకులు నీకు భవిష్యత్తులో రాలేడని రా కదలి రండి అని ప్రోగ్రాం చేస్తున్నారు. సింహం బయటికి రానంత వరకే వల్ల ఎడుదుడుకులంది. ఒక్కసారి సింహం బయటకు వచ్చిందంటే అన్ని బొక్కలే పోవాల్సిందే, అన్ని బొక్కలు కూలిపోవాల్సిందే. ఖచ్చితంగా అదే అదే టైం రాబోతుంది. దరిదాపులో దగ్గరలో ఆ టైం ఉంది. మొత్తం నియోజకవర్గాలన్నీ సమన్వయకర్తల్ని, ఇన్ఛార్జీల్ని అరేంజ్మెంట్ చేసిన తర్వాత సింహం బయటకు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి జగన్మోహన్ రెడ్డి అంటే ఏమి, జగన్మోహన్ రెడ్డి పవర్ అంటే ఏమి ఆ రోజు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాబోయే కాలం, రాబోయే టైం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ప్రతి పేదల హృదయాల్లో, పేద ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి నిండి నిండి ఉన్నాడు. అది ఎవరు మార్చలేనిది. ఈ రోజు ప్రతి వృద్ధుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఫోటోకి మొక్కే టైం ఉంది. ఆ అభిమానం ఎక్కడికి పోదు. మన కార్యకర్తలు, నాయకులంతా సమన్వయంగా పనిచేయగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. ఏమైనా మనస్పర్ధలు ఉంటే సర్దుకోవాల్సిందిగా నాయకులని, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధుల్ని అందరినీ అందరినీ పేరు పేరున నేను తెలియజేసుకుంటున్నాను.
ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సన్నద్ధంలో భాగంగా మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అనంతపూర్లో మూడవ తేదీ జరిగే ఎలక్షన్స్ సన్నాహక సభలో సిద్ధం అనే కార్యక్రమంలో పాల్గొనే విధంగా రాష్ట్ర ప్రజల్ని, క్యాడర్ని భాగస్వామ్యం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తలకు, నాయకులకు, మండలాధ్యక్షులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఏ విధంగా ఆ కార్యక్రమానికి ప్రజల్ని మనము ఎడ్యుకేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దిశానిర్దేశం చేయడం జరిగింది క్యాడర్కు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పనివి చెప్పినవి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రజల్లో ఆయనకున్నటువంటి బలము, ప్రజల్లో ఆయనకున్నటువంటి మద్దతు ఏ ఒక్క రాజకీయ పార్టీకి కానీ ఏ ఒక్క రాజకీయ నాయకునికి కానీ వ్యక్తిగతంగా కూడా లేదని ఇది నిర్విధాంశము. అందులో భాగంగా మేమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి ఆయనను మళ్ళొకసారి సీఎంగా చూసే విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేసుకుంటున్నాము. అందులో భాగంగా మారిన రాజకీయ పరిస్థితుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయాల్లో వ్యూహాల్లో భాగంగా కోడుమూరు నియోజకవర్గానికి కూడా ఒక కొత్త అభ్యర్థిని ఇవ్వడం జరిగింది. మన సోదరులు సతీష్ అన్న గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారని చెప్పి ఆయనని ఇక్కడ అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆయనతో ఆయన ఆయన ఇద్దరం కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా క్యాడర్ కూడా మా ఇద్దరికి సహకరించి వారి మా క్యాడర్ సహకారంతో మేము ఈ నియోజకవర్గంలో మరొకసారి వైఎస్ఆర్సీపీ జెండాని ఎగరవేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. చాలామంది కూడా కొంతమంది అంటే చాలామంది కూడా ప్రజలైతే ఏం ఆలోచన చేయట్లేదు, కానీ కొంతమంది టికెట్ ఆశావాహులు అయితేనేమో కొంతమంది సతీష్ అన్నని స్థానికుడు కాదు అని అంటున్నారు. అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఎందుకంటే ఈయన గడిచిన ముప్పై నలభై సంవత్సరాలుగా ఇక్కడనే ఉంటున్నారు, ఇక్కడనే పుట్టారు, ఈ కర్నూలు జిల్లాలోనే పుట్టారు, కర్నూలు జిల్లాలోనే పెరిగారు, కర్నూలు జిల్లాలోనే విద్యాభ్యాసం చేశారు. అదేవిధంగా కర్నూలు జిల్లాల్లోనే ఆయన ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. ఇంకా స్థానికుడు కాదు అని అంటే ఇప్పుడు ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా స్థానికంగా ఉండరు. ఎందుకంటే ఓటు ఒక చోట ఉంటుంది, కానీ స్థానిక కర్నూలులో అందరూ కాపురం ఉంటున్నారు. అది స్థానికత కాదు అనుకున్నప్పుడు ఎవరు కూడా స్థానికులు కాదు. కాబట్టి ప్రజల్లో అయితే ఈ ఈ వాదన ఏమీ లేదు. కానీ కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసము, కొంతమంది ప్రజాప్రతినిధులు వాళ్ళ స్వార్థం కోసం ఈ దీన్ని తీసుకొచ్చారు. నిజంగా పార్టీలో ఉండి ఈ రకంగా తీసుకురావడం అనేది నిజంగా దురదృష్టకరము. కాబట్టి దయచేసి అవన్నీ కూడా నమ్మొద్దండి. క్యాడరు స్థానికులు స్థానిక నాయకుడు అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం మీద అవగాహన ఉండి ఉంటుందనేది ఒక చిన్న ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఉంటారు, ఆయన పులివెందుల నియోజకవర్గం అభివృద్ధి చెందట్లేదా? సమాచార ప్రపంచం చాలా చిన్నదైపోయినప్పుడు స్థానికత అనేది అసలు ఒక సమస్యనే కాదు. కాబట్టి విఘ్నులైన ప్రజలు కూడా ఆలోచన చేయండి. అవన్నిటిని కూడా మనము ఊకే మన అడ్డంకులు కాళ్ళకు బంధాలు వేసే విధంగానే తప్ప వేరే ఏమీ కాదు. మేము తప్పకుండా పోయినసారి కంటే కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నాము. ఇది అందరూ కూడా మేము చెప్పదలుచుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మూడో తేదీ జరిగే అనంతపూర్లో జరిగే సిద్ధం బహిరంగ సభకు కార్య క్యాడర్ అంతా కూడా కార్యకర్తలు నాయకులందరూ కూడా తరలి రావాల్సిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రాబోయే సార్వత్రిక ఎన్నికలకు శంఖారావం పూరించడంలో సిద్ధం అన్న నినాదంతో రాష్ట్రంలో మా ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ యొక్క సన్నాహక సభ సిద్ధం కార్యక్రమానికి ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో నిర్వహించుకోవడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు మరి ముఖ్యంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త ఆధ్వర్యంలో నన్ను పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంతో ఈ కార్యక్రమంలో కలిసి పాల్పంచుకొని కార్యకర్తల యొక్క మనసులో ఉత్సాహాన్ని నింపడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి నన్ను నేను పరిచయం చేసుకోవడంతో పాటు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కార్యకర్తలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాం, అండర్ వన్ రూఫ్ అండర్ ఏకగవాక్షంగా ఇద్దరం కలిసి కార్యకర్తలకు ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అందరం కలిసి రెండు మూడు విధంగా కాకుండా అందరికీ సమాన న్యాయం, ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేశారో అందరూ ఒక నాయకత్వం కింద పనిచేయబోతున్నాం. రాబోయే రోజుల్లో ఎవరికి కూడా వివక్ష అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరైనా ఆశావాహులు మరి ఇంకా ఏదైనా ఉంటే వారిని కూడా కలిసి రావాల్సిందిగా మీ ద్వారా వారందరూ కూడా పిలుపునిస్తూ, మరి ముఖ్యంగా స్థానికత గురించి కొంతమంది మరి లేవనెత్తినప్పుడు ఇక్కడ సామర్థ్యం గురించి మరి నేను మీ అందరి దృష్టిలో చెప్పదలుచుకున్నాను. ప్రజలకు మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే నేను పూర్తి సమయాన్ని మరి ప్రజాసేవకు కేటాయిస్తున్నాను. నేను ముందుగానే సేవా దృక్పథంతో విద్యా సంస్థల నిర్వహణలో ఉన్నాను. నాకేం వ్యాపారాలు లేవు, ఏం రియల్ ఎస్టేట్ కూడా లేదు. నేను ఈ ప్రాంతంలో ఎమ్మిగనూరులో జన్మించాను. మా అమ్మ అక్కడ హెడ్ మిస్ట్రెస్గా పనిచేస్తున్నప్పుడు పసుపులలో నా పొలాలు ఉన్నాయి, సేద్యాలు ఉన్నాయి, దాంతోపాటు విద్యా సంస్థలు ఉన్నాయి. ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే కంటి డాక్టర్గా మరి విధి నిర్వహణ చేస్తున్నాను. ఇంకా ఉన్నత సర్జరీలు నేర్చుకుంటానికి ఉన్నత సంస్థల్లో ఎల్వి ప్రసాద్ లాంటి సంస్థల్లో పనిచేయడానికి దూరాభారం వెళ్ళవలసి వచ్చింది. కుటుంబంలో రాజకీయంగా మరి సోదరులు ఉండడంతో వారికి చేదోడు వాదోడుగా ఉండి రాజకీయ అనుభవం సంపాదించడం, మరి జగనన్నతోటి రెండు వేల తొమ్మిది నుంచి నేను జగనన్నతోటి మొట్టమొదటి ఓదార్పు యాత్రతో నా యొక్క ప్రజా జీవితం ప్రారంభమైనప్పుడు ప్రజల యొక్క జగనన్న చెప్తా ఉంటారు, రాజకీయాలంటే ప్రజా సంబంధాలు, ప్రజల యొక్క బాధలు తెలుసుకొని, అందుకే కదా జగనన్న ఓదార్పు యాత్ర. మరి అదేవిధంగా ప్రజలతో మమేకమై ఎప్పుడూ ప్రజల్లో ఉండమని మాకు ఓదార్పు యాత్రతో పాటు ముఖ్యంగా గడప గడప కార్యక్రమం నిర్వహించడం అయితేనేమి, ప్రతిరోజు ప్రజల్లో ఉండమని మాకు దిశానిర్దేశం చేస్తే ఇలాంటి అవకాశం నేను తీసుకోవాలని వైద్య వృత్తిలో ఉన్న, విద్యాసంస్థల నిర్వహణలో ఉన్న ఈ యొక్క కార్యక్రమంలో ఈ కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించాలన్న ఉద్దేశంతో నేను గత రెండు సంవత్సరాలుగా కోడుమూరు నియోజకవర్గ ప్రజలతోటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినప్పుడు మరి జగనన్న నా యొక్క అభ్యర్థిత్వాన్ని బేరీజు వేసుకొని ఆయన శక్తి సామర్థ్యాల అంచనా వేసుకొని అందరినీ కలుపుకో కలుపుకోగలనని కలుపుకొని పోగలనని మరి నన్ను ఈ బాధ్యతలు అప్పచెప్పినారు. వారి నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడుస్తానని ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎటువంటి ఏమంటే ఎటువంటి విఘాతం కలగకుండా కార్యకర్తలు అందరూ ఒక తాటిపైకి నడుచుకుంటూ రాబోయే ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో కోడుమూరులో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఘన విజయం సాధిస్తూ, అలాగే మా యొక్క వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి చేస్తామని మనస్ఫూర్తిగా నమ్ముతూ గట్టిగా మేమందరం సిద్ధం సభను విజయవంతం చేయాలని ప్రజలందరినీ పిలుపుస్తూ ధన్యవాదాలు.